స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మరొక అప్డేట్ వచ్చింది మళ్ళీ. సో అటు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇట్లా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇట్లా రకరకాల ఎన్నికల కోడ్లు అయితే అయిపోయినాయి. అసెంబ్లీ బడ్జెట్ సెషన్ కూడా అయిపోయింది. ఇక మిగిలిందల్లా Sarpanch ఎన్నికలు, అటు ఇంటర్మీడియట్ అండ్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి అయితే స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరుపుకుంటూ వచ్చింది కాంగ్రెస్ సర్కార్. అండ్ ప్రజలలో కూడా పెద్ద ఎత్తున దాన్ని ఏమంటారు వ్యతిరేకత ఉందని చెప్పేసి కూడా గ్రహించినటువంటి కాంగ్రెస్ సర్కార్ పూర్తి స్థాయిలో ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. దానికి అనుగుణంగా ఇప్పుడు మెల్లమెల్లగా వాస్తవ రూపంలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం, కొన్ని సంక్షేమ పథకాలు సగం వరకు పూర్తవడంతో ఇక స్థానిక సంస్థల ఎన్నికలు పోవడానికి అయితే సిద్ధమైనట్టు కనబడుతోంది. జూలైలో స్థానిక ఎన్నికలు అని చెప్పేసి అయితే మనం వార్త చూస్తున్నాం. సీఎంకు బొకే అందిస్తున్న నాబార్డు చైర్మన్. ఇక్కడ ముందుగా ZPTC MPTC elections. So ఇదే చాలామందిని కలవర పెడుతున్నటువంటి అంశం. అసలు Sarpanch ఎన్నికలు ముందు నిర్వహిస్తారా, MPTC జెడ్పీటీసీ ఎన్నికలు ముందు నిర్వహిస్తారా అని చెప్పేసి అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ తర్వాత Sarpanch అండ్ మున్సిపల్ అయితే హైదరాబాద్ మున్సిపల్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా తరుముకొస్తున్నాయి. ఇటు మరోవైపు మున్సిపల్ ఎలక్షన్లు చాలా వరకు కూడా ఖాళీగా ఉన్నాయి. సో ముందుగాల స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించి దాంట్లో ముందు ZPTC MPTC ఎలక్షన్స్ చేసి తర్వాత sarpanch ఎలక్షన్స్ చేసి తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ పోతారట. పార్టీ నేతలకు అధినాయకత్వం సంకేతాలు ఏర్పాటు చేస్తున్న నాయకులు అప్పటి వరకు బీసీ రిజర్వేషన్లపై స్పష్టత. సో ఏంది, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ తేదీలపై మరోసారి ప్రచారం మొదలైంది. ఇన్నాళ్ళు బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణను పూర్తి చేయాలనే లక్ష్యంతో స్థానిక సంస్థల ఎన్నికలను తాత్కాలికంగా వాయిదా వేశారు. ఈ రెండింటికి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించింది. అసెంబ్లీలో బీసీ ఎస్సీ వర్గీకరణ బిల్లులను ప్రవేశపెట్టి ఆమోదించారు. 1-2 రోజుల్లో గవర్నర్ సంతకం చేశాక గెజిట్ విడుదల కానుంది. రాష్ట్రంలోని అన్ని స్థానిక సంస్థల పాలక వర్గాల గడువు ఇప్పటికే ముగిసింది. దీంతో దీని ద్వారా స్థానిక సంస్థలకే ఎన్నికల గడువులు ముగియడంతో పాలక మండలి లేక పాలక వర్గాలు లేక గ్రామాలకు రావాల్సినటువంటి వందల కోట్ల రూపాయలన్నీ కూడా పెండింగ్ అయిపోయినాయి. కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి. సో మరి ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. దీంతో ఒక్కొక్క దానికి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం పట్టుదలతో ఉంది. రాష్ట్రంలోని ఏ స్థానిక సంస్థలకు పాలక వర్గాలు లేవు. వచ్చే ఏడాది జనవరి ఫిబ్రవరిలో జిహెచ్ఎంసీ సైతం ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ సమయంలో వరకు అన్ని స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. అందుకే జూలైలో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. మొదట జెడ్పీటీసీ, MPTC, ఆ తర్వాత Sarpanch, అనంతరం మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలని నిర్వహించున్నారు. అలా వరుసగా మూడు రకాల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇక ప్రధాని మోడీకి అంటే వినతి అట. అసలు ప్రధాని మోడీకి ఏమని వినతిస్తారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. బీసీ బిల్లుపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి వినతి పత్రం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కోరనున్నారు. అన్ని రాజకీయ పార్టీలు కలిసి అసెంబ్లీలో తీర్మానం అయితే చేశారు కదా ఈ బిల్లులకు సంబంధించి.
సో ఇప్పటికే అన్ని బిల్లుల ప్రక్రియ కూడా పూర్తయిన నేపథ్యంలో ఇక స్థానిక సంస్థల ఎన్నికలైతే మార్గం సుగమమైనట్టుగానే మనం చెప్పుకోవచ్చు. చేసినందున ఆయా పార్టీల ప్రతినిధులు వినతి మేరకు బీసీ బిల్లులకు ఆమోదం వస్తుందని అంచనాలో కాంగ్రెస్ అధినాయకత్వం అయితే ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై స్పష్టత రావడానికి మరికొంత సమయం పడుతుందని, అప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల జోలికి వెళ్ళొద్దని కేంద్రానికి 2-3 నెలల సమయం ఇచ్చాక అప్పటికి కేంద్రం షెడ్యూల్ 9లో చేర్చకుంటే తదుపరి కార్యాచరణపై ఆలోచించాలని ప్రభుత్వం పెద్దలు చూస్తున్నారు. సో ఈ బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ బిల్లు అయితే చేసినా కరెక్ట్, కానీ కేంద్రం ఆమోదించకపోతే 9th షెడ్యూల్లో చేర్చకపోతే ఏం చేయాలి, 2-3 నెలలు టైం ఇవ్వాలి కేంద్రానికి అని చెప్పేసి కూడా సర్కార్ భావిస్తుంది. అందుకనే ఈ స్థానిక సంస్థలు మళ్ళీ జూలై దాకా పోయినాయి అన్నట్టు. ఇక మార్చి ఏప్రిల్ అని అయితే అనుకున్నాం కానీ జూన్ జూలై దాకా పోయినాయి. ముగిసిన పాలక వర్గాలు, గ్రామ పంచాయతీలకు పాలక వర్గాలు లేక ఏడాది కావస్తుంది. ఇక జెడ్పీ మండల పరిషత్లకు 8 నెలలు కావస్తుంది. మున్సిపాలిటీల పాలక వర్గాల గడువు ముగిసి 2 నెలలు అయింది. వీటితో పాటు సహకార సంఘాల పదవీ కాలాన్ని 6 నెలల పాటు పొడిగించారు. ఇవన్నీ పూర్తయిన తర్వాత సహకార సంఘాల ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. బీసీ గణనతో మార్చిలో ఎన్నికలు మిస్ అయిపోయినాయి. సో మార్చిలో జరగాల్సినవి అనుకున్న షెడ్యూల్ ప్రకారం మార్చిలో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. ఎన్నికల నిర్వహణకు అన్ని రకాల ఏర్పాట్లు జరిగాయి. కానీ చివరి నిమిషంలో బీసీ గణనకు మరోసారి గడువు ఇవ్వడం, దానికి చట్టబద్ధత కల్పించడం కోసం ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఇప్పుడు బీసీ బిల్లుపై కేంద్ర స్పష్టత. మరోవైపు వేసవిలో సాగునీరు, విద్యుత్ సమస్యలు సహజంగానే ఉండే అవకాశం ఉన్నది. అందుకే జూన్ మధ్య నుంచి ఎన్నికల రిజర్వేషన్ అధికార ప్రక్రియ ప్రారంభించడంతో జూలైలో ఎన్నికలు జరుగుతాయని పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. అప్పటికల్లా వర్షాలు కురుస్తాయని, విద్యుత్, సాగు, తాగునీటి సమస్యలు తీరుతాయని పార్టీ నాయకులు అంచనా వేస్తున్నారు. సో తద్వారా ఈ పార్టీ మీద వ్యతిరేకత ఏదైతే అవుతుందో నీటి ఎద్దడి కూడా ప్రభుత్వాల్ని నిందించడం అనేది అది మొదటి నుంచి వస్తున్నట్టు ఆనవాయితీ. సో పంటలు సరిగ్గా పండకపోయినా, వర్షాలు పడకపోయినా ఈ ప్రభుత్వం అడుగుపెట్టిన వేళ విశేషమనో లేకపోతే ఈ ప్రభుత్వ వైఫల్యాలు చూపెట్టడం ఇది వెనకటి నుంచే ఉన్న ఆనవాయితీ. సో ఈ జూన్ లాగా వేడి చేస్తే ఏంటంటే అప్పటి వరకు వర్షాలు పడి జర వాతావరణం చల్లబడి ఉంటుంది, అందరూ జనాలు కూడా చల్లబడి ఉంటారని చెప్పేసి కూడా కాంగ్రెస్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఫలితంగా అధికార పార్టీకి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందని భావిస్తున్నారు. అలా చేయడం వలన పార్టీకి సానుకూల ఫలితాలు వస్తాయని కూడా విశ్లేషిస్తున్నారు. నిధులు రావాలంటే ఎన్నికలు జరగాల్సిందే. సో మరి ఏం చేస్తారు? స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్ర ప్రభుత్వం నిధుల విడుదలను నిలిపేసింది. అయితే మరోవైపు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టాలంటే పాలకవర్గం ఆమోదం తప్పనిసరి. అత్యవసరమైన పనులు మినహా మిగిలిన పనులు చేయడానికి అవకాశం లేదు. అట్లనే ఇక కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఏడాదిగా నిలిచిపోయాయి. దీంతో స్థానిక సంస్థల నిధుల కొరతతో ఇబ్బందులు పడుతున్నాయి. ప్రత్యేక అధికారులు రెండు రకాల విధులు నిర్వహించడం కష్టంగా మారిందని టాక్. అదే సమయంలో రాజకీయంగా పార్టీ కోసం కష్టపడ్డ నాయకులకు గుర్తింపు ఇవ్వడానికి స్థానిక సంస్థల ఎన్నికలు అనేది అధికార పార్టీ చూస్తుంది, కల్పించాలని చెప్పేసి అది అధికార పార్టీ చూస్తుంది. ఏ రిజర్వేషన్ కింద ఎవరినో బరిలో నిలబెట్టాలనే దానిపై ఇప్పటికే క్లారిటీ వచ్చినట్లు తెలిసింది. దీంతో ఎన్నికల బరిలో నిలవడానికి అధికార పార్టీ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. జూలైకి వెళ్ళడం వల్ల అధికార పార్టీకి లాభం జరుగుతుందని చెప్పేసి అయితే భావిస్తున్నారు. దాంతోపాటు ఈ బీసీ రిజర్వేషన్ అంశం కూడా 9th షెడ్యూల్లో చేర్చాలి, కేంద్రం సానుకూలంగా దీనికి స్పందించాలి. సో కేంద్రానికి కూడా గడువు ఇచ్చి తర్వాత కావాలంటే నిందలేయచ్చు, కానీ సమయం ఇచ్చి జూన్లో అట్లా వర్షాలు పడి రాష్ట్రం వాతావరణం చల్లబడిన తర్వాత కాంగ్రెస్ అధికార పార్టీకి అనుకూల పవనాలు వీచే సమయానికే ఎన్నికలకు పోవాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. సో దాన్ని ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు కనబడుతుంది. మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలుగా జూలైలోనే ఉండే అవకాశం కనబడుతుంది. జూన్ జూలై దాకా ఆగం లేదు, గాయ గాయ లేదు. ఇక పండుగలకు చాలా పాపం యూత్ పోరగాళ్ళకి తాగిపించుడు తినిపించుడు జర తక్కువ అవుతుంది, మళ్ళీ జూలై దాకా టైం ఉంది కాబట్టి. సో అండ్ ముందుగా జెడ్పీటీసీ MPTC ఎన్నికలే జరుగుతాయని మరీ మరీ కూడా ప్రతిసారి కూడా అదే స్ట్రెస్ చేసి కూడా వార్తలు వస్తున్నాయి. మరి చెప్పలేము నిజంగానే ZPTC MPTC ఎన్నికలు ముందు జరుగుతాయా? సో ఏది జరిగితే ప్రయోజనం ఉంటుందని చెప్పేసి మీ ప్రిడిక్షన్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.